ఖ‌మ్మం ఎంపీ టికెట్ రాకుండా డిప్యూటీ సీఎం భ‌ట్టి విక్ర‌మార్క తన మీద పగపట్టిండు, కక్ష పెంచుకున్నాడని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు కన్నీరు పెట్టుకున్నారు. ఆదివారం హైదరాబాద్ లో విహెచ్ మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దయవల్లే ఈ స్థాయికి ఎదిగాను విహెచ్ స్పష్టం చేశారు. గత ఏడు ఎనిమిది ఏండ్ల నుంచి తనకు ఎలాంటి పదవి ఇవ్వలేదు, క్యాంపియన్ కమిటీ చైర్మన్ లేదు, స్టార్ట్ క్యాంపియన్లో చోటు ఇవ్వలేదు. అయినప్పటికీ తనకు ప్రజలు అభిమానం ఉంది. ఎవరు తనకు వ్యతిరేకం చేసినా భగవంతుడున్నాడని విహెచ్ పేర్కొన్నారు.
ఎందుకు నా మీద కక్ష అంటే నేను ఒక్కటే చెప్పిన, పనిచేసిండు ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయన కావాలని నేను అడిగిన తప్పే ఉన్నది. నిజంగా కష్టపడ్డా లేదా? పార్టీని బలోపేతం చేసిండా లేదా? హెలికాప్టర్లో ఆయన తిరిగితే నేను కార్లో తిరిగిన అన్ని దగ్గరికి, అది కూడా వేణుగోపాల్ గారు చెప్తే. రాహుల్ గాంధీ కూడా న్యాయయాత్ర అంటున్నాడు. మన పార్టీలోనే మరి అన్యాయం జరుగుతుంటే దాని మీద కూడా రాహుల్ గాంధీ గారు గమనించాలి, తప్పనిసరిగా న్యాయం చేయాలి. రేపు జరగబోయే మరి సిఈసి మీటింగ్లో తప్పనిసరిగా నా పేరు వస్తే నేను తప్పనిసరిగా గెలుస్తాం. ఒక పక్క రాహుల్ గాంధీ ఏమో న్యాయయాత్ర అంటాడు, ఇంకో పక్కనేమో బడుగు బలైన వర్గాలు క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటున్నారు. ఎన్ని రోజులండి మరి బడుగు బలైన వర్గాలు పైకి రావాలంటే కేవలం ఇందిరాగాంధీ ఆ ఆలోచనతోటే ఈయన రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తుంటే ఇక్కడనేమో పెరిగినటువంటి వాడు యావత్ భారతదేశంలో ఎవరినన్ను అడగండి, యూపీఓ, బీహార్ఓ, హర్యానావో ఎక్కడ పోయినా హనుమంతరావు అంటే తెలియని వాడు లేడు. అలాంటి వ్యక్తికి ఈనాడు మరి టికెట్ ఇస్తే తప్పనిసరిగా నేను నిజంగా కూడా చెప్పాలంటే భ‌ట్టి విక్ర‌మార్క ఈ స్థాయికి రావడానికి నేను నా పుస్తకంలో రాశాను. మల్లు అనంతరాములు చనిపోయిన తర్వాత వాళ్ళ అన్నకు టికెట్ ఇప్పించారు. అదేవిధంగా ఈయన రాజకీయంలో తెచ్చా. అంచెలంచెలుగా ఇవాళ నువ్వు సిఎల్పి లీడర్ దానిక నా సహాయం ఉన్నది, ఇవాళ నాకెందుకు వ్యతిరేకం చేస్తున్నావు అనేది నాకు అర్థమైతే లేదు. ఏదైనా హైకమాండ్కి నేను తప్పనిసరిగా టికెట్ ఇస్తే నేను గెలిచి వస్తా. ఎందుకంటే నాకు ఒక ఆలోచన ఉన్నది, రాజీవ్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలి, ఖమ్మంలో గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నది. కాబట్టి నేను అడుగుతున్నా, రేపు జరగబోయే దాంట్లో ఖమ్మం నేను తప్పనిసరిగా గెలుస్తాను. అక్కడ ప్రజలే అడుగుతున్నారు రా ఇవాళ బీసీలు, ఎందుకంటే నాలుగు సీట్లు రిజర్వేషన్ పోయినాయి, మూడు జనరల్ ఉంటే మూడు కూడా మీరు అప్పర్ క్లాస్కి ఇచ్చారు. అదేవిధంగా మొన్న రాజ్యసభ కూడా రేణుకా చౌదరికి ఇస్తే నాలుగు అప్పర్ క్లాస్కి పోయినాయి. అంటే ఇక బీసీలు అవసరం లేదా? బీసీలు ఓట్లేసే మిషన్లమా? బీసీలకు న్యాయం జరగదా? మరి రాహుల్ గాంధీ ఏమో పొద్దున్న లేస్తే కులగని అంటున్నాడు, జిత్తునా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అంటున్నాడు, ఎక్కడ పోయినా ఎక్స్రే అంటున్నాడు. వాళ్ళ స్థితిగతులు చూసి యాభై పర్సెంట్ దాటినా పర్వాలే, we come to the power, we conduct caste wise census, జిత్తినా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అంటుంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, నేను ఎంతో మందికి సాయం చేసినానండి. ఇవాళ షర్మిల తిరుగుతున్నది, రేమ అది రాజశేఖర్ రెడ్డి కూతురు. రాజశేఖర్ రెడ్డి ఎవరు చేశారు? నేను చేసిన పిసిసి ప్రెసిడెంట్గా. ముప్పై మంది ఎంపీలు వ్యతిరేకం చేశారు. వాళ్ళ నాయన మర్డరర్ అన్నారు.
తీసుకొచ్చిన భట్టి విక్రమార్కే మీకు ఇప్పుడు ఆయన మిమ్మల్ని అడ్డుకుంటారా మీ ఎంపికని? మీరు పైకి తీసుకొచ్చిన భట్టి విక్రమార్క మీ ఎంపికని అడ్డుకుంటారా? బట్టి బట్టి అడ్డుకుంటారా మిమ్మల్ని? భట్టి విక్రమార్క అడ్డుకుంటున్నా మిమ్మల్ని?
అడ్ అనుకుంటున్నట్టే ఆయననే రమ్మన్నాడు. మళ్ళీ ఆయన ఎందుకు మార్పు వచ్చిందో తెలియదు. నేను బట్టికి అన్ని విధాలా సాయం చేసిన, మల్లు అనంతరాములు లేని అటువంటి లోటంతా తీసిన, రాజకీయంలో తెచ్చింది నేను, ఎమ్మెల్సీ ఇచ్చింది లోకల్ బాడీలో నేను, సిఎల్పి కూడా చేసిన. ఆ రోజులలో రాజగోపాల్ రెడ్డి నన్ను రిక్వెస్ట్ చేసిండు, నన్ను సిఎల్పి చేయమన్నాడు. అట్లెట్లయితుంది ఆ సామాజిక న్యాయం? పిసిసి ప్రెసిడెంట్ ఉంటాడు, మళ్ళీ సిఎల్పి కూడా మీరైతే ఎట్లా అని కొట్లాడి వేణుగోపాల్ గారు ఏది గోల్కొండ హోటల్కి పోతే చెప్పిన కేసీఆర్ అని ప్రామిస్ చేశాడు, ఎస్సీని ప్రధాన ముఖ్యమంత్రి అన్నాడు. At least we can make it is opposition leader is a S C అన్న. అది కూడా మర్చిపోయి నాకు వ్యతిరేకం చేస్తుందంటే ఆయన పాపం ఆయన పడే. నేను ఎక్కడ కూడా నేను మనసులో పెట్టుకోను. ఎవరు నాకు వ్యతిరేకం చేసినా భగవంతుడు ఉన్నాడు. కింది స్థాయి నుంచి ఒక పెంకుటిల్లు నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చినంటే అది కేవలం కాంగ్రెస్ దయ వల్ల, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ దయ వల్ల ఈడికి వచ్చిన. ఇక ముందు కూడా ఈ గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి నాకు ఏ పదవి లేదు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ లేదు, స్టార్ క్యాంపెయిన్ లేదు. అయినా నేను ఎక్కడికి పోయినా నాకు జనం వస్తారు, హనుమంత్ అన్న దగ్గర అందరు వస్తారు. అందరికంటే కూడా నేను ఇవాళ కూడా ప్రజలలో అభిమానం ఉన్నది.